చాలా కాలంగా మరచిపోయిన ఆ పెద్దాయన పేరు మళ్లీ జనంలో నానుతుంది. తాడేపల్లిలో జగన్ మాట ఆ ప్రాంతంలో తూటాగా పేలిందా? రాజకీయంగా ప్రకంపనలు సృష్టిస్తోందా? దివంగత మాజీ ముఖ్యమంత్రిపై ఆ మాజీ ముఖ్యమంత్రి అవినీతి పరుడనే ముద్ర వేశారా? వైసీపీ అధినేత చేసిన వ్యాఖ్యలపై ఆ మాజీ సీఎం తనయుడు నొచ్చుకున్నారా లేక మౌనం వహించారా? ఇప్పుడు అదే హాట్ టాపిక్ గా మారింది. అసలు అధినేత చేసిన అవమానాన్ని దిగమింగుకోలేకపోతున్నారా? అటు ఆయన అనుచరులు కూడా హట్టయ్యారా? తండ్రిని అంత మాటన్నా స్పందించడం లేదని టీడీపీ వర్గీయులు వ్యంగ్యాస్త్రాలు ఎందుకు విసురుతున్నారు? అసలు జగన్ వ్యాఖ్యలతో సీన్ రివర్స్ అయిందనే ప్రచారం ఎందుకు జరుగుతోంది? Let's watch. Nellore జిల్లా గల్లీ నుంచి ఢిల్లీ దాకా రాజకీయ ఉద్యమ నేపథ్యమున్న జిల్లా. సింహపురిలో రాజకీయ ఓనమాలు దిద్దితే ఢిల్లీ పురవీధుల్లో సైతం రాజకీయ చక్రం తిప్పే చాతుర్యం, నేర్పరితనం వంటబడతాయనే ప్రచారముంది. దానికి నిదర్శనమే మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. ఈ పేరు తెలుగు రాజకీయాలకు, దేశ రాజధాని ఢిల్లీ రాజకీయాలకు సుపరిచితమే. శాసనసభ్యుడిగా, మంత్రిగా, రాజ్యసభ సభ్యుడిగా, ముఖ్యమంత్రిగా తనదైన ముద్ర వేసుకున్న నెల్లూరు పెద్దారెడ్డి పేరు దశాబ్ద కాలం తర్వాత మళ్లీ తెరపైకి వచ్చింది. మంచి పరిపాలనాధ్యక్షుడిగా, రాజకీయ దురంధరుడిగా చర్చకు వస్తే ఈ గోలలేదు. కానీ ఓ అవినీతి పరుడిగా చర్చకు రావడం, అదే ఓ మాజీ ముఖ్యమంత్రి, ఓ పార్టీ అధినేత నోటి నుండి దొర్లడం, అదే పార్టీలో ఆయన తనయుడు కొనసాగుతుండటంతో ఈ చర్చ మరింత ప్రాధాన్యతను సంతరించుకుంది. మెడికల్ కాలేజీల పీపీపీ విధానంపై ప్రైవేటు వ్యక్తులకు అప్పగిస్తున్నారంటూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ఆయన తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో శ్రేణులకు దిశానిర్దేశం చేస్తూ నాడు Nedurumalli Janardhan Reddy private engineering, medical కళాశాలలకు అనుమతులివ్వడం వల్లే ముఖ్యమంత్రి పదవిని కోల్పోవలసి వచ్చిందని వ్యాఖ్యానించారు. వాస్తవానికి ఆనాడు ప్రైవేటు మెడికల్, ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యాల దగ్గర నుంచి పెద్ద ఎత్తున ముడుపులు చేతులు మారాయని నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కేంద్ర బిందువుగా అనేక ఆరోపణలు చేశారు. కోర్టు మొట్టికాయలతో ఆయన పదవిని వదులుకోవాల్సి వచ్చిందని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గుర్తు చేయడం కలకలం సృష్టిస్తోంది. ప్రస్తుతం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తున్న జగన్ ముఖ్యమంత్రి chandrababu నాయుడిని హెచ్చరిస్తూ చేసిన జగన్ కామెంట్స్ వెంకటగిరిలో ప్రకంపనలు రేపుతున్నాయట. దివంగత మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి రాజకీయ వారసుడిగా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి కొనసాగుతున్నారు. రామ్ కుమార్ రెడ్డి ప్రస్తుతం వైసీపీ వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నారు. అయితే తాజాగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు నేదురుమల్లి వర్గీయులను ఆగ్రహానికి గురి చేస్తున్నాయట. సొంత పార్టీ అధినేత కన్న తండ్రిని విమర్శిస్తుంటే రామ్ కుమార్ రెడ్డి మౌనంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడిందట.
ముందు పార్టీకి పెద్ద దిక్కైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మరోవైపు వెనుక తండ్రి ఇచ్చిన వారసత్వ రాజకీయం, ఇలా ఆయన అభిమానులు ఏం చేయాలో అర్థం కాక రామ్ కుమార్ రెడ్డి తలపట్టుకుంటున్నారట. పుండు మీద కారం చల్లినట్లు అధికార టీడీపీ ఎమ్మెల్యే కురుగొండ్ల వర్గీయులు, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి వర్గీయులు రామ్ కుమార్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నారట. సొంత తండ్రిని అవమానిస్తే రామ్ కుమార్ రెడ్డి డూడు బసవన్నలా తలాడించడంపై వెంకటగిరి సెంటర్లలోనే సూటిపోటి మాటలతో సూదులు గుచ్చినట్టు గుచ్చుతున్నారట. నాడు ఆనంను ఫుట్బాల్ ఆడుకుంటానని రామ్ కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను మంత్రి ఆనం వర్గీయులు గుర్తు చేస్తున్నారట. ఫుట్బాల్ మైదానం కావాలా సార్ అంటూ వ్యంగ్యాస్త్రాలు విసురుతున్నారట. అధినేతను అనలేరు, అవమానం దిగమింగలేరు, కక్కలేక మింగలేక సతమతమవుతున్నారట రామ్ కుమార్ రెడ్డి. మొత్తానికి ప్రతిపక్షాన్ని ఇబ్బంది పెట్టేందుకు వైసీపీ అధినేత జగన్ చేసిన వ్యాఖ్యలు స్వపక్షంలోని కీలక నేతకే తగలడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితి నెలకొందట. అయితే తాను చేసిన వ్యాఖ్యలపై జగన్ ఎలా స్పందిస్తారో అనేది ఆసక్తికరంగా మారింది. రామన్న లైట్ తీసుకో అని ఆయింట్మెంట్ రాస్తారా? నేదురుమల్లి వర్గీయులకు రామ్ కుమార్ రెడ్డి ఏ రకంగా నచ్చ చెప్పుకుంటారో వేచి చూడాల్సిందే.